హరి హరి రఘునందనా,
రామ
నా తల్లి శ్యామలాదేవినే అమ్మా. విల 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 కొట్టుకొని ప్రాణము విడిసెనా. ఓ అమ్మా, భార్య ప్రాణం పోవంగానే ఆ భర్త సామిరెడ్డి బామా ఓ బామ శ్యామలదేవి, ఈడుగాని ఈడుల్లా ఇంత చిన్న వయసుల్లా నీకు నిండా నూరెళ్ళు నిండినయా బామా. మన బిడ్డనే గది వేసినవు, నన్నే గది వేసి పోతివి. నన్ను ఏడిళ్ళ పిల్లి కూరను వేసి ఎత్తుకోళ్ళ సిబ్బును వేసి నీతో నువ్వు చూసుకున్నవా బామా. బామా శ్యామలదేవి, నా బామ రావ చిన్నదానా నా భార్య,
నా బామరావే చిన్నదానా నా భార్య,
బామ రావ శ్యామలమ్మ శ్యామలమ్మ,
నా బామరావే శ్యామలమ్మ శ్యామలమ్మ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా భార్య,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివమ్మ నా భార్య,
నువ్వు మల్లన్నడస్తావమ్మా ఓ బామ,
నువ్వు మల్లన్నడత్తవమ్మ ఓ బామ,
ఇక నువ్వు లేని జీవితం బే నా భార్య,
అయ్యో నువ్వు లేని జీవితం బే నా భార్య,
ఇక నేనెట్ల గడుపుదూనే నా భార్య,
అయ్యో నేనెట్ట గడుపుదూనే నా భార్య,
మన సంసార జీవితంలో ఓ బామా మనకు ఒక్కనాడు లొల్లి లేదే శ్యామలమ్మ,
మన సంసార జీవితంలో ఓ బామ, మనకు ఒకనాడు లొల్లి లేదే శ్యామలమ్మ,
మనకు ఒక్కనాడు చౌడమన్నా లేపాయనా,
మనకు ఒక్కనాడు చవడవన్నా లేపాయనా,
నిన్ను నచ్చినోట మాట నిన్ను అనలేదుగా,
ఇక నొచ్చినోట మాట నిన్ను అనలేదు మా,
ఇక షెడల్ల చెంప దెబ్బ నా భార్య,
అయ్యో చెటల్ల చెంప దెబ్బ నా భార్య,
బామ నిన్ను నేను కొట్టలేదే శ్యామలమ్మ,
ఇక నిన్ను నేను కొట్టలేదే శ్యామలమ్మ,
బామా ఓ బామా,
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బామ రావ చిన్నదానా శ్యామలమ్మ,
నా బావరావ చిన్నదానా శ్యామలమ్మ.
ఓ బామ శ్యామలదేవి, అందుకొరకే అంటారు బామా, గుళ్ళె దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇద్దరాలు మొగలు కలిసి ఉంటే ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖం అన్నారు. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయమ్మా.
అయ్యో బామ రావే బామ, బామ రావే బామ, చిన్ననాడు మనది చిలకలాది జంట, సిట్టిపోయేటి కాలం కాలం వచ్చిన దేవి, పడుసునాడు మనది పావురాల జంట, పాసిపోయేటి కాలం కాలం వచ్చిన దేవి, అలా నాడు మనది అందమైన జంట, మన జంటను బామ ఆ దేవుడు ఓర్వాలేదు, నరుడు నమ్మలేదు.
బావ రావే బామ, బావ రావే బామ, చిన్ననాడు మనది సిలికలాది జంట, సిరి పోయేటి కాలము కాలం వచ్చిన దేవి, పడుతున్నాడు మనది పావురాల జంట, పాసి పోయేటి కాలము కాలం వచ్చిన దేవి, అలా నాడు మనది అందమైన జంట, మన జంటను బామ ఆ దేవుడు అరవలేదు, ఆ నరుడు నమ్మలేదు.
ఓ బామ శ్యామలదేవి, నన్ను మోసం అయ్యా నీకు మనసెట్ల ఒప్పెనే బామా.
మా
ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరాల చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
ఇక నన్ను మోసంబు అయ్యావో బామా,
నన్ను మోసము చెయ్యావో బామ,
నీకు మనసెట్ల ఒప్పెనమ్మా నా భార్య.
నీకు మనసెట్ల ఒప్పినమ్మా నా భార్య.
భర్త లేని ఆడోళ్ళు, భర్త లేని ఆడది భూమి మీద బతకచ్చు గాని భార్య లేని మగవాడు బతకలేడే బాము. ఒకవేళ ఇట్లా ఆగో చిన్నతనము లోపల చేసుకున్న భర్త గిట్ల మరణం అయిపోతే ఆడది భర్త మీది ప్రేమలు కన్న పిలగాళ్ళ మీద వేసుకొని కొన్ని రోజులు బతుకుతుంది. ఆగో కొంగు నడుముకు చుట్టుకొని చేనుకొక్క కైకిలి వేసి కోటింటి పుట్టాల దంచి బావనింటి బాసన్లు తోమి కన్న పిలగళ్ళ దాదుకుంటది ఆడది. అట్లగాకున్నా 10 మంది ఉన్న కాడికి పోతది, కడుపుల దుఃఖం నోటల్లో పోసుకుంటది. ఆడోళ్లకు ఓ అంటే వరుత దుఃఖం పోతదే బామా. నా బావరాల చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
కానీ మగవానికి అట్ల గడవ పోదు బామా. ముగ్గురున్న కాడికి ముచ్చటగోడు, 10 మంది ఉన్న కాడికి పంచాయతీ చెప్పబోడు, నలుగురున్న కాడికి నవ్వటానికి ఓడు.
హరరే
తన బాధ తన దుఃఖము తను లోలోన పెట్టుకొని వాడు లోలోన గుములుతాడే మగవాడు.
వాడు లోలోన గుములుతాడే మగవాడు,
ఇక మీదికి చెప్పుకోడే నా భార్య,
వాడు మీదికి చెప్పవాడే ఓ బామ,
ఇక కట్టకు పిప్పి తలిగి నట్టు బామా, ఇక దీపముల సమరోలే నా భార్య.
అయ్యో కట్టేకు పిప్పి నట్టు బామ, ఈ దీపముల సవరలోలే నా భార్య,
కట్టకు పిప్పి తలిగినట్టు దీపముల సమర గుంజుకపోయినట్టు రోజుకింత గుంజుకపోతాడు మనిషి. బామా శ్యామలదేవి, మన బిడ్డకు నేను ఎంత చెప్పినా వద్దు వద్దనంగా మన 7 ఏళ్ల బిడ్డకు పెళ్లి ఎత్తివి, పచ్చని పందిట్ల నీ ప్రాణం పోతే ఇక లోకులు పరగాకులమ్మా నా భార్య.
లోకులు బలగాకులమ్మ నా భార్య,
పంచపేరునాల పెడతారమ్మా శ్యామలమ్మ,
పంచమేరునాల పెడతారమ్మ శ్యామలమ్మ.
ఆ బిడ్డ పాడువాడా అది ఎంత నష్ట జాతకు రాలయపడికే పచ్చని పందిట్ల తల్లి ప్రాణం పోయిందని అంటారు. అట్లగాకున్న మంకు పట్టు పట్టి బిడ్డకు పెళ్లి చేసినవు గాని బామా, బిడ్డ తల్లిగారింటి కాంచెల్లి అవ్వగారింటి కాంచెల్లి అత్తగారింటికి ఓవంగా చూడకపోతివి, అత్తగారింటి కాంచెల్లి మళ్ళీ అవ్వగారింటికి రంగ సంబరపడపోతివి. ఏ బిడ్డలకైనా చూడుండ్రి అవ్వలాల అక్కలాల, ఆగో ఏ ఆపదచ్చినా ఏ కట్టం వచ్చినా కాలుకు మరి ముల్లురికి కష్టం వచ్చిన నాడు ఆ దేవతాదికి రాదు, దేవుడాదికి రాదు. కన్నొల్లు భూమి మీద ఉంటే ఇక ఆపద వచ్చిన నాడు నా భార్య
ఏ ఆపద వచ్చిన నాడే నా భార్య.
ఇక అవ్వాది కత్తదమ్మ ఆ బిడ్డలకు.
అవ్వాది కత్తదమ్మ బిడ్డలకు.
ఇక బాధాలు కలిగిన నాడు నా భార్య
ఇక బాధాలు కలిగిన నాడు నా భార్య.
ఇక పాపాది కత్తడమ్మా నా భార్య.
బాబాది కత్తడమ్మా నా భార్య.
అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఆగో మరి అవ్వయ్య ఉన్నన్ని రోజులే బిడ్డలకు నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, అయ్య చచ్చిపోతే ఆయనతో బలం పోతుంది. అవ్వయ్య ఉన్నన్ని రోజులే బిడ్డలకు అవ్వగారింటి మీద భోగాటకము. అవ్వయ్య చచ్చిపోతే ఏ అన్నలు గారు, ఏ వదినలు గారు, ఏ తమ్ములు గారు, ఏ మరదళ్ళు గారు, ఏ బాము నా బావరాల చిన్నదానా నా భార్య.
అమ్మో నా బావరావు చిన్నదానా నా భార్య.